హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే, ఇప్పుడు ఈ సీజన్లో అయితే వాక్కాయలు దొరుకుతాయి కదండి. కొంతమంది అయితే కలింకాయలు ఏవో అంటున్నారండి, మా సైడ్ అయితే వాక్కాయలు అంటారనమాట. మేము కూడా ఇప్పటివరకు పెద్దగా ఎప్పుడు వాడలేదు. లాస్ట్ ఇయర్ ఒకసారి, ఇది రెండోసారి అనమాట. ఇప్పుడైతే దొరికాయి కదా అనేసి ఈసారి అయితే నేను పప్పులో అయితే ట్రై చేశానండి. నిజంగా చెప్తున్నాను, పప్పు చాలా టేస్ట్ ఉందండి. గోంగూర పప్పు ఒక టేస్ట్ ఉంటే మామిడికాయ పప్పు ఒక టేస్ట్, అలాగే దీని టేస్ట్ దీనికి ఉందండి. కానీ నాకు ఆ రెండింటికన్నా ఇదే బాగున్నట్టు అయితే అనిపించింది అనమాట. పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంది. అలాగే అవి మధ్యలో ఉన్న పిక్కలు అయితే తీసేయాలండి. తీసేస్తే కొంచెం ఒకరుగా ఉంటాయి, తీయకపోయినా పర్వాలేదు, పెద్ద ఏమీ అనిపించట్లేదు అనమాట. ఉడకడం కూడా చాలా మెత్తగా ఉడికిపోయి పప్పులో అయితే కలిసిపోతాయండి. ఉడకవేమో అని ఏమి ఇబ్బంది పడక్కర్లేదు, అలా అని సపరేట్గా ఉడకబెట్టి కూడా కలపక్కర్లేదు అనమాట. ఇదిగో చూసారు కదా, ఇవే అనమాట. ఇవి ఒకళ్ళు ఇచ్చారనమాట మాకైతే. ఇవైతే ఈ విధంగా చిన్న చాకుతో అయితే నేను మధ్యలోకి తీసి ఆ మధ్యలో ఉన్న పిక్క అయితే తీసేస్తాను అనమాట. ఒక్కొక్క దాంట్లో వదిలేసినా ఏం పర్వాలేదండి, నాకైతే ఏం టేస్ట్ ఏం డిఫరెన్స్ అయితే ఏం తెలియలేదనమాట. ఇక్కడైతే నేను కందిపప్పులో అయితే వేస్తున్నాను. కందిపప్పు అయితే దోరగా చక్కగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుని ఒక 2-3 సార్లు అయితే కడిగి ఈ విధంగా తగినంత వాటర్ వేసుకుని కుక్కర్లో వేసుకోండి. ఇక్కడ ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పప్పులో పచ్చిమిర్చి వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. అలాగే ఇక్కడ కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్న వాక్కాయలు కూడా ఇందులోనే యాడ్ చేస్తాను నేను. ఇంకా టమాటా కూడా వేయాల్సిన అవసరం లేదండి, ఇదే సరిపోతుంది అనమాట. ఇందులోనే కొంచెం పసుపు, కారం, ఉప్పు మాత్రం వేయకండి. పసుపు కారం కూడా వేసేసి వెల్లుల్లిపాయలు ఒక 4-5 రెబ్బలు అయితే చితక్కొట్టు వేసుకోండి, ఆ ఫ్లేవర్ అయితే దిగుతుంది. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి కుక్కర్లో విజిల్లోకి పైన పప్పు పొంగిపోతూ ఉంటుంది కదండి, అలా పొంగకుండా ఉండాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా నేను కూడా ఒక్కొక్క గ్లాస్ కానీ చిన్న చిన్న కూరగిన్నెలు వేసి చూసాను, కానీ అలా వేసినా సరే పొంగిపోతుందంట. అలా కాకుండా ఇలాగా ఒక ప్లేట్ అయితే టిఫిన్ ప్లేట్ లాంటిది అయితే ఈ విధంగా ఇక్కడ చూసారు కదా, ఇలా వేసుకుంటే అస్సలు పైకి కొంచెం కూడా రాదండి, స్టవ్ గతి రాదు, అలాగే కుక్కర్ మూత కూడా చిరాగ్గా తయారవుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, చాలా మెత్తగా ఇది ఉడికిపోయింది. తగినంత కళ్ళుప్పు అయితే వేసుకుని ఒకసారి గట్టితో ఈ విధంగా నలుపుకోవాలన్నమాట పప్పుని. ఇక్కడైతే నేనైతే తాలింపు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మీకు నెయ్యి ఇష్టమైతే నెయ్యితో వేసుకోండి, లేదంటే ఆయిల్తో వేసుకున్న పర్లేదు. కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ అయితే వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసి నేను ఉల్లిపాయ అయితే వేయనండి తాలింపులోని. ఈ విధంగా తాలింపు వేసుకోండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.